హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము 37 అంటే 36 అయినా 37 అయినా దగ్గర కొలతలు వచ్చేస్తాయండి. 37 బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇలా లైనింగ్ కింద ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. క్రాస్లు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ పీస్ అండి. ఇలా కట్ చేసాం కదా. కట్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఏ సైజ్ అయినా ఏదైనా కానీ సరే అండి, మనము బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఇవి బిగినర్స్ కోసం అని చెప్తున్నానండి. బిగినర్స్ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ప్రతి పాయింట్ చూస్తేనే ఇందులో ఏమైనా మీకున్న డౌట్స్ అనేది క్లియర్ అవుతాయి. ఇలా ఉంది కదా బ్లౌజ్ పీసు. దీనికి మనం బ్లౌజ్ పొడవు కొల బ్లౌజ్లో నుంచి ఇలా బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి మనము చాలామంది బిగినర్కి తెలియక అందరికీ ఒకేలాంటి షోల్డరు, అలా అందరికీ ఒకేలాంటి నెక్ వెడల్పు అనేది పెడతారు కదా. అలా పెట్టినప్పుడు చిన్న సైజ్ బ్లౌజు ఇలా జారిపోతుంది, పెద్ద సైజ్ బ్లౌజ్ అనేది ఎగుభుజం అవుతుంది. ఇలా కాకుండా మీరు పూర్తి డీటెయిల్ తోటి ఈ వీడియో ఉంటుందండి. మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనము బ్లౌజ్ పొడవు ఏ సైజ్ అయినా కానివ్వండి, షోల్డర్ సెంటర్ నుంచి ఈ కింది వరకు మనము బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు తీసుకున్నాం కదా, ఇందులో నుంచి బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో దానికి కింద పైన హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. కొల బ్లౌజ్లో ఎంత పొడవు ఉందో ఆ పొడవుకు కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. ఇది వచ్చేసి మనం ఖర్చుల కోసమే యాడ్ చేసుకుంటామండి. బిగినర్స్ అంటే జీరో నాలెడ్జ్ లేని వాళ్ళకి ఇవి అనేది యాడ్ చేసుకోకుండా కుట్టారంటే మీరు మీకు కొలకిచ్చిన బ్లౌజ్ కంటే 1 ఇంచు పొడవు తగ్గిపోతుంది. కాబట్టి పొడవు అనేది కంపల్సరీ ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ వాళ్ళు పొడవు పెంచమన్నారంటే పెంచండి, లేదంటే కొల బ్లౌజ్లోంచి తీసుకున్న పొడవుకు 1 ఇంచు యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఇలా నడుము లూజు చూస్తున్నాం కదా, చూసేటప్పుడు కాజా పట్టిన అనేది ఫోల్డింగ్ పెట్టేయండి, అది కొలతలోకి రాదు. చూసారు కదా, మనకి 32.5 వచ్చింది. నడుము లూజు వచ్చేసి 32.5 వచ్చింది కదా. ఈ 32.5ను టేప్ని ఇలా 4 భాగాలుగా ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వస్తుంది, 8 ఒక గీత వచ్చింది. 34 నడుమును 4 భాగాలుగా డివైడ్ చేసుకుంటే 8 ఒక గీత వచ్చింది కదా. తర్వాత బ్యాక్లో డాట్ వేస్తాం కదా, డాట్ కోసం 1 ఇంచు, అలానే ఖర్చు కోసం వచ్చేసి ఇంచున్నర వేసాను. ఇప్పుడు వచ్చేసి మనకు నడుము అయిపోయింది కదా. తర్వాత షోల్డర్ ఎలా వేసుకోవాలనే డౌట్ ఉంటుందండి బిగినర్కి. ఇక్కడ కింద నడుము లూజు మొత్తము టోటల్గా ఖర్చు అంతా కలిపి ఇలా మెజర్ చేసుకోండి. అలా మెజర్ చేసుకొని దాన్ని సగంకి ఫోల్డ్ చేసుకుంటే మనకి వచ్చేదానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్న హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ యాడ్ చేసుకుంటే వచ్చేస్తుంది. అలా కాదు మాకు ఇంకా పూర్తిగా డీటెయిల్గా కావాలనుకుంటే చెస్ట్ లూజ్ అనేది మెజర్ చేసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి నేను ఫ్రంట్లో మెజర్ చేస్తే 9.25 వచ్చిందండి. అలానే బ్యాక్లో మెజర్ చేస్తున్నాను.
ఫ్రంట్ లైన్ తీయచ్చు, బ్యాక్ లైన్ తీయచ్చు. ఇలా నాకు బ్యాక్ ఫ్రంట్ ఎక్కడ తీసినా సేమ్ వచ్చింది. అంటే 9.25 అంటే దాని నాలుగో భాగం కదా, పూర్తిగా అయితే మనకు 37 వస్తుంది. 37 4 భాగాలుగా డివైడ్ చేసుకుంటే మనకు 9.25 వస్తుంది కదా. ఇలా 9.25 వచ్చిందంటే ఈ 37 సైజుకు మనం 5.5 వేసుకోవచ్చండి షోల్డరు. మీకు అలా వేసుకోవడం రాలేదంటే కింద నడుము లూజ్ ఉంది కదా, ఆ నడుము లూజ్ వచ్చేసి టోటల్గా మనకి 10.5 వచ్చి ఉంటుందో, 10.5 10.75 వచ్చి ఉంటుంది. దానికి ఒక పావు ఇంచు యాడ్ చేసుకున్నా వచ్చేస్తుంది. లేదంటే చెస్ట్ని బట్టి అయినా షోల్డర్ వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను 5.5 షోల్డర్ వేసాను కదా, 6 వచ్చేసి చంక డౌన్ వేస్తున్నాను. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ జాయింటింగ్ వెళ్తుంది కదా, దానికోసం కలుపుకొని 6 ఇంచులు అనేది వేసాను. తర్వాత వచ్చేసి 37ను 4 భాగాలుగా డివైడ్ చేయండి. డివైడ్ చేస్తే మనకి 9.25 వచ్చింది కదా, ఆ 9.25 వేసుకొని తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచులు. ఈ ఖర్చు అనేది మన ఇష్టం అండి, ఇంచు అయినా పెట్టవచ్చు, ఇంచున్నర అయినా పెట్టవచ్చు, 2 ఇంచులు అయినా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి కార్నర్లో సైజుని బట్టే పెట్టుకోవాలండి ఈ లైన్ అనేది. ఇది 36, 37, 38 సైజు వరకు మనం ఇక్కడ ఇంచు పావు పెట్టుకోవచ్చు. ఈ కార్నర్లో ఇలా ఇంచు పావు పెట్టేసుకొని రౌండింగ్ ఇచ్చుకున్నాను, చంక రౌండింగ్. ఇలా చంక రౌండింగ్ ఇచ్చేసాం కదా. ఇచ్చేసిన తర్వాత ఒకసారి మనం కొల బ్లౌజ్లోంచి చంక లూజ్ అనేది చెక్ చేసుకున్నాం. ఇక్కడ మన ఫిట్టింగ్ కుట్టు ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి అంటే షోల్డర్ నుంచి చంక ఫిట్టింగ్ వరకు ఒకసారి ఇలా మెజర్ చేసుకోండి. మెజర్ చేసుకుంటే మనకి 8.25 వచ్చిందండి. 8.25 వస్తే ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ ఖర్చును వదిలేసి కొలుసుకోండి. కొలుసుకుంటే నాకు ఇక్కడ 8.5 వస్తుందండి, కానీ మనకి 8.25 రావాలి. 8.5కు పైగానే వస్తుంది. ఇక్కడ నేను ఏం మిస్టేక్ చేశాను అనేది చూపిస్తున్నాను. ప్రతి బిగినర్కనే కాదండి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతూ ఒక పావు ఇంచు అటు ఇటు వేసినా కానీ తేడా వస్తుంది. దీన్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 9.25 బదులు 9.5 వేసానండి. అలా వేయడం వల్ల నాకు చంక రౌండింగ్ అనేది పెరిగింది. దీన్ని ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడికి 8.25 అనేది సరిపోయింది. అంటే పావు ఇంచు నేను బయటికి మార్కింగ్ చేయడం వల్ల నాకు చంక రౌండింగ్ పెరిగింది. ఇలా ఒకసారి చూసుకోండి, చెస్టుకు చంక రౌండింగ్కి మ్యాచ్ కాలేదంటే మనము చంక డౌన్ ఎక్కువ వేయడం కానీ తక్కువ వేయడం కానీ, అలానే చెస్ట్ లూజ్ ఎక్కువ తక్కువ పెట్టినా ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇలా చెక్ చేసుకోండి ఒకసారి. చూసారు కదా, మనకి కరెక్ట్గా చంకకు అలానే చెస్టుకు అనేది కరెక్ట్ వచ్చింది. ఇది అనేది ఎక్స్ట్రా అండి, ఇది పొరపాటున వేసినది. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ వెడల్పు, నెక్ లెంత్ చూద్దాం. నెక్ లెంత్ వచ్చేసి పైనుంచి చూడొచ్చు కదా అనే డౌట్ వస్తుంది. బిగినర్ పైనుంచి తీసుకోవడం రాదండి, కాబట్టి బ్యాక్ పట్టీని మెజర్ చేసుకోండి. బ్యాక్ పట్టి వచ్చేసి నాకు 3.5 వచ్చిందండి. ఈ 3.5 వస్తే దీనికి కింద పావించు పైన పావించు అనేది ఖర్చు యాడ్ చేసుకొని మొత్తం 4 ఇంచులు అనేది వేసుకున్నాను. కింద మనం బ్యాక్లో పట్టి వేయడానికి పైన నెక్ పీస్ వేయడానికి మైనస్ అవుతుంది కదా, దానికోసమే 3.5 వస్తే 4 వేసాను. ఇలా వేసిన తర్వాత ఈ నెక్ వెడల్పు కూడా ఇంపార్టెంట్ అండి. ఇది ఎక్కువ తక్కువ వేసినా కానీ నెక్ అనేది మనకు సరిగా కుదరదు.
ఈ సైజు వారికి అంటే 36, 37, 38 సైజు వారికి పైన 2.5 కింద 3 ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పైన 2.5 కింద 3 ఇంచులు వేసుకొని ఇలా బాక్స్ లాగా లైన్ వేసుకొని ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని నెక్ రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మొత్తం మనం బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసామో మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. ఇలా ఒక్కొక్క పార్ట్ నేను క్లియర్గా చెప్తూ వస్తానండి. అయినా కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్ను కూడా ఒకసారి చెక్ చేసుకోండి, కొల బ్లౌజ్లో నుంచి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. నాకైతే కరెక్ట్గానే ఉందండి, దానివల్ల కట్ చేశాను. మీకు ఒకవేళ డౌట్ ఉంటే కట్ చేయకముందే ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మనము ఈ చెస్ట్ సైజుని బట్టి వేసాం కదా, వేయడం వల్ల కరెక్ట్గా సరిపోతుంది. లేదు ఇంకొంచెం ఫిట్టింగ్ మంచిగా రావాలనుకుంటే ఇక్కడ ఒక పావు ఇంచు అనేది కట్ చేయండి, నెక్ అనేది జారకుండా ఉంటుంది, షోల్డర్లు జారకుండా కరెక్ట్గా ఉంటుంది. అక్కడ ఒక పావు ఇంచు కట్ చేశారంటే. నాకు 36 సైజ్ బ్లౌజు జారిపోతుందని ఒకరు కామెంట్ చేశారండి, వారికి ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పావు ఇంచు కట్ చేసిన తర్వాత షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక చిన్న కటింగ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ సైజుని బట్టి నేను 4 ఇంచుల పొడవు 1 ఇంచు వెడల్పుతోటి బ్యాక్ డాట్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ కూడా చాలా ముఖ్యమండి. ఇది తక్కువ వేసినా ఎక్కువ వేసినా ప్రాబ్లం అవుతుంది. ఎక్కువ వేసారంటే మరీ పట్టేసినట్లు అవుతుంది, తక్కువ వేసారంటే షోల్డర్లు జారిపోతాయి. కాబట్టి ఈ డాట్ కూడా కరెక్ట్గా వేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ని బట్టి పొడవు వేయాలి. ఈ డాట్ విడ్త్ వచ్చేసి ఎవరికైనా 1 ఇంచ్ వేసుకోండి. ఇలా వేస్తేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారా, ఇక్కడ మనం డాట్ ముఖ్యమే, అలానే షోల్డర్ జారిపోయే వారికి ఇక్కడ ఈ పావు ఇంచు కట్ చేయడం కూడా ముఖ్యమే.